నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota, shop number 8794. మన వీడియోలో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ మోడల్స్ ఎప్పటికప్పుడు నేను చూపిస్తున్నానండి. తర్వాత వచ్చే రానున్న రోజుల్లో క్రిస్మస్, న్యూ ఇయర్కి కూడా మంచి మోడల్స్ నేను కంటిన్యూషన్గా తెప్పిస్తున్నాను. మా కస్టమర్లందరికీ కూడా నేను అందిస్తున్నాను. అలాగే కొన్ని కొన్ని ఐటమ్స్ ఫాస్ట్గా సేల్ అయిపోయిన ఐటమ్స్ రీస్టాక్ కూడా చేస్తున్నాను. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అయిపోయింది కదా ఇంక ఉండదేమో అని అనుకుంటారు. అలా ఏం అనకక్కర్లేదండి. నేను ఎప్పటికప్పుడు 4-5 డేస్లో స్టాక్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఐటమ్ రీస్టాక్ చేస్తున్నాను. మంచి కలెక్షన్ మన షాప్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది. నేను అలాగే సేల్ చేస్తున్నాను. మన షాపు చాలామంది తెలియక ఫోన్ చేసి అడుగుతున్నారండి. తాడితోటలో 87 నెంబరు, 94 నెంబర్ అండి. లోపల మహాత్మా గాంధీ మార్కెట్ లోపల ఉంటుంది. తూర్పు రోడ్లోకి వచ్చేస్తే రెండో గేట్లో లోపలికి వస్తే మన షాప్ కనిపిస్తాయి. ఇది పూర్తిగా కంప్లీట్ హోల్సేల్ షాపు. ఏమండి, ఈ వీడియోలో నేను చూపించేది కొంచెం బ్రాసో ఐటమ్ ఒకటి, కట్ బ్రాసో అండి. ఇప్పుడు పొంగల్కి లేటెస్ట్గా వచ్చిన కలెక్షను. తర్వాత మనకి మార్స్ మేలోలో బార్డర్ కలెక్షన్ ఒకటి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది. నేను 4-5 ఐటమ్స్ చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటాయి. కలెక్షన్ చూడండి, చాలా బాగుంది. ఇది ఒక లైట్ వెయిట్లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. వీటిల్లో మనకి 8 డిజిటల్ ప్రింట్లు వస్తాయండి. ఇవి 8 కలర్స్, 8 డిజైన్స్ ఇట్లా వస్తాయి మనకి. వీటిల్లో మనకి ఎన్ని కావాలంటే తీసుకోవచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ 8 కాదండి, 10 ఇచ్చారు. కనీసం మీరు మినిమం 5 అన్నా తీసుకోవచ్చు. అంటే ఆఫ్ చేస్తే 5 అవుతుంది. డిజైన్లు అయితే చాలా చక్కగా ఉన్నాయండి. మీకు నేను చూపిస్తాను కూడా చూడండి. ఇదిగోండి, ఈ టైప్లో ఉంటాయండి. ఇవి క్వాలిటీ మనకి చెక్ టైప్లో వస్తుందండి. లైట్ వెయిట్ ముంగాకోట చెక్ టైప్లో మనకి క్లాత్ కనిపిస్తుంది. ఇవి ఒక్కొక్క చీర ఒక్కొక్క design, Kalamkari design, floral design అన్నీ కలిపి వస్తాయి. సారీ అయితే బాగా లైట్ వెయిట్ అండి, అసలు బరువు లేదు. ఇదిగోండి, ఇలా ఇలా వస్తుందండి. బాగా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఇది ఒక డిజైన్ అండి. మనకు వచ్చి చీర వచ్చి 299 రూపాయలు పడుతుందండి. మంచి కలెక్షన్, లేట్ చేసుకోవద్దండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ మన దగ్గరికి వస్తూనే ఉంటాయి. కొంతమంది కస్టమర్లు షాపుకు వచ్చి ఏమంటే మీరు ఈ వీడియోలో పెట్టిన మోడల్ చూపించండి అంటున్నారండి. అన్ని మోడల్ నేను చూపించలేను కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఆ మోడల్ నాకు చూపిస్తే నేను ఇవ్వగలను. ఎందుకంటే నా షాప్లో 100 రకాలు ఉంటాయి. 100 రకాలు నేను వచ్చిన వాళ్ళకి చూపించలేను కదండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చిన మోడల్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వస్తే అది నేను చూపిస్తానండి. అది నా దగ్గర దొరుకుతుంది. ఇది పళ్ళు అండి, ప్యారెట్ వచ్చింది, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది చాలా సూపర్గా ఉందండి. బ్లౌజ్ కూడా బార్డర్ అంతా మన కలంకారీ ప్యారెట్ చేశారు. చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. ఇలా మీరు తీసుకెళ్తే ఫాస్ట్గా సేల్ అయిపోయే రకాలండి. అంటే మన దగ్గర ఎప్పటికప్పుడు మంచి మంచి రకాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. అంటే వీడియోలో ఏదో ఒక రకం చూసి వచ్చి మీరు అడిగారు అనుకోండి, అది ఏ ఐటమ్ అన్నది నాకు తెలియదు. షాప్లోకి వస్తే చాలా రకాలు ఉంటాయి. మీకు అన్నీ కూడా సేల్ అయ్యే రకాలు మంచి మంచి కలెక్షన్ మన షాప్లో ఉంటుంది. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది ఒక కలెక్షన్ అనేది మార్ష్ మేలోలో మంచి క్వాలిటీ అండి. డిజైన్ కూడా స్పెషల్ డిజైన్, చాలా బాగుంటుంది. వీటిల్లో మనకి 8 కలర్స్ వచ్చాయి. ఇలా చూడండి, 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా చూడండి, ఇదిగోండి ఇలా ఇలా 8 కలర్స్ కూడా చాలా చక్కగా వచ్చాయండి. కోంబో ప్యాకింగ్ అండి ఇది. క్లాత్ కూడా చాలా బాగుంటది. క్లాత్ షైనింగ్ తో ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. బార్డర్ ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇలా ఎలాగొచ్చిందండి ఇది. నెంబర్ 1 క్వాలిటీ అండి. మన దగ్గర అయితే క్వాలిటీ విషయాలు అయితే చూడక్కర్లేదండి. మంచి క్వాలిటీలు మన Sai Siva Lakshmi Vinayakaలు ఎప్పటికప్పుడు వస్తాయండి. ఇదిగోండి ఇలా ఫ్లోరల్ డిజైన్ కూడా మంచి డిజిటల్లో వచ్చింది, చాలా సూపర్గా ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చి డిజిటల్ పళ్ళే వచ్చింది. మన బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. బ్లౌజ్ పీస్ ఎలాగొచ్చింది, చాలా సూపర్గా ఉందండి. మంచి కలెక్షన్ అండి. ఇవి ఇలా 8 తీసుకుంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. మన క్రిస్మస్కి న్యూ ఇయర్కి వచ్చిన మోడల్లో కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు మన షాప్లో అలా వస్తూనే ఉన్నాయండి. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ కోసం అయితే మన షాప్కి వచ్చి తీసుకుంటే మీకు వెంటనే సేల్ అయిపోయే రకాలు చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి క్లాత్ చూసారా, చాలా బాగుంటాయి. రేట్ వచ్చండి 475 రూపాయలు పడుతుందండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అనేది సూపర్ ఐటమ్ అండి. ఇది చాలా ఫాస్ట్గా సేల్ చేస్తున్నానండి. ఐటమ్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. మంచి కలెక్షన్ అండి ఇది. బ్రాసోలో కట్ బ్రాసో అండి ఇది. ఈ సంవత్సరం అయితే మటుకు సూపర్ సేల్స్ అండి ఇది. నేనైతే చాలా బాగా సేల్ చేస్తున్నాను. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నా దగ్గర తీసుకెళ్తున్నారు. డిజైన్స్ బాగుంటాయండి, క్వాలిటీ బాగుంటుంది, కలర్స్ కూడా బాగుంటాయండి. ఇందులో ఇలా 8 కలర్స్ వచ్చాయండి. ఈ 8 కలర్స్ కూడా మనకి చాలా క్లాస్గా చాలా బాగున్నాయండి. కట్ బ్రాసోలో వచ్చిన మంచి ఐటమ్ అండి. మీకు ఒక చీర కూడా నేను చూపిస్తాను చూడండి.
ఇదిగోండి చూసారా, మొత్తం అంతా ఇలాగ వచ్చేస్తుంది. ఇదంతా మనకి కట్ బ్రాస్ వచ్చి ఫాయిల్ వస్తుంది, మిల్ ఫాయిల్ అంటారండి ఇది. ఇలా మొత్తం సారీ అంతా ఇలాగ వచ్చేస్తుంది. ఏమండి, పౌచింగ్ వచ్చి ఈ టైప్లో వస్తుంది. ఏమండి, ఇలా పౌచింగ్ ఇలాగ వస్తుంది. సారీ అయితే చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ పీస్ వచ్చి ఇలాగ వచ్చిందండి, చిన్న చిన్న బ్రాసో బుటీస్తో వచ్చింది. ఇదంతా చాలా స్మూత్ ప్యాటర్న్తో వచ్చిందండి, చాలా క్లాస్గా ఉందండి. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ అయితే మన షాపులో రీసెల్లర్లకి మంచి కలెక్షన్ వచ్చింది. ఇలా 8 కలర్స్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి మీకు. లేట్ చేసుకోవద్దండి, ఎందుకంటే అండి మన కలెక్షను ఎప్పటికప్పుడు సేల్ అయిపోతుందండి. ఎందుకంటే మంచి కలెక్షను మన Sai Siva Lakshmi Vinayakaలో తీసుకొస్తున్నామండి, సేల్ చేస్తున్నాం. రేట్లు కూడా రీజనబుల్ రేట్లుగా ఇస్తున్నామండి. మన షాప్కి ఎవరు వచ్చినా సరే రేట్లు అయితే మటుకు చాలా రీజనబుల్గా నేను ప్రతి రకాలు కూడా ఇస్తున్నాను. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత అండి ఇది ఒక కలెక్షన్ అండి. ఇది అంటే మనం రీకో జెరీలో చాలా రకాలు చూపిస్తున్నామండి. అలాగే మళ్ళీ ఈ రోజు వచ్చిన రీకో జెరీ అండి, ఇది చాలా బాగుంది. అంటే ఎప్పటికప్పుడు స్టాక్ వస్తుంది అండి, అలా సేల్ చేస్తూనే ఉన్నాను. రీకో జెరీలో మంచి కలెక్షన్, మంచి డిజైన్ కూడా మళ్ళీ ఈ రోజు స్టాక్ నాకు వచ్చిందండి. బేల్ ఓపెన్ చేసి మీకు నేను చూపిస్తున్నాను. ఇలా చూడండి కలర్స్, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయో అన్ని కలర్స్ కూడా మీకు చూపించేస్తాను చూడండి. ఇలాగ వచ్చాయండి కలర్స్, ఇవన్నీ కూడా కలర్స్ చాలా ఎక్కువ వచ్చాయండి. ఎవరికన్నా పెట్టుబడికి అది కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి కలర్స్ చాలా ఎక్కువ వచ్చాయండి ఇందులో. ఇదిగో 12 కలర్స్ వచ్చాయండి. 12 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా సేల్ అయిపోయే ఐటమ్ అండి. రేట్ అయితే రీజనబుల్ రేటు. రీకో జెరీలో స్మూత్ క్వాలిటీ అండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటది. అదే రిటైల్లో అయితే చాలా రేట్ అమ్ముతున్నారండి. ఇది 650, 700 కూడా సేల్ చేస్తున్నారు. మన దగ్గర హోల్సేల్ అంత రేట్ ఉండదు, చాలా వీలుగా పడుతుంది. 299 రూపాయలకే నేను ఇచ్చేస్తున్నాను. ఇలాగా మొత్తం జెరీ వీవింగ్తో వస్తుంది. ఏమండి ఫోటోస్ ఏమో ఇలా డిజిటల్ ఫోటోస్ వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. సారీ అయితే మటుకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి. వీటిల్లో నా దగ్గర అయితే 5 డిజైన్స్ వచ్చాయండి. ఇప్పుడే బేల్ ఓపెన్ చేశాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది ఐటమ్. అంటే మొన్న వీడియోలో కూడా నేను పెట్టాను, ఆ రోజు వచ్చిన డిజైన్స్ అవి, ఈ రోజు వచ్చిన డిజైన్స్ ఇవ్వండి. అలాగా నాకు రోజుకి 2 రోజులకి అలాగా ఒక రోజు అటు ఇటులో కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త డిజైన్లు నా షాప్లోకి వస్తూ ఉంటాయి. నేను సేల్ చేస్తూనే ఉన్నాను. కలర్స్ ఇగో చూడండి, 12 కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ప్రతి కలర్ మ్యాచింగ్, బార్డర్ కాంట్రాస్ట్ అంతా కూడా చక్కగా ఉంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు, మంచి క్వాలిటీ అండి. ఎవరన్నా మీరు పెట్టుబడికి కానీ పంచడానికి కానీ చాలా వీలుగా ఉంటుంది. మనకి జరీ బార్డర్తో వస్తుంది, చక్కగా మంచి చీర పెట్టినట్టుగా గుర్తింపు కూడా వస్తుంది.
తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. మనకి క్రిస్మస్ సందర్భంగా వైట్లో కలంకారీ తెప్పించానండి. చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క కలంకారీ డిజైన్తో వచ్చింది. చాలా సూపర్గా ఉన్నాయండి. ఇది మనకు ప్యూర్ లెనిన్ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ వచ్చిందండి. మంచి కలెక్షన్ అండి. అంటే ఎప్పటికప్పుడు మంచి కలెక్షన్ మన షాపులోకి పండగల సందర్భంగా మంచి కలెక్షన్ అయితే మటుకు చాలా మంచి కలెక్షన్ వచ్చేసండి. లేట్ చేసుకోవద్దు, చాలా బాగుందండి కలెక్షన్. ఇదిగోండి, వీటిల్లో 10 sarees 10 డిజైన్స్ అండి. 10 ఒకలాగా ఉండవండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. అలా ఇదిగోండి, ఇలాగ ఇలా మనకి ట్రీస్ వచ్చాయండి. ట్రీస్ వచ్చి మధ్యలో కలంకారీ బొమ్మలతో వచ్చింది. మొత్తం అంతా ఇలాగ ప్యారెట్ వచ్చింది. చాలా బాగుందండి మోడల్. బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగా చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. బ్లౌజ్ కూడా ఇలా చూసుకోండి, బాగుందండి. మంచి కలెక్షన్. ఇలాగ ఇదంతా జంగిల్ థీమ్ టైప్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. మెటీరియల్ అయితే మటుకి చాలా మంచి సుపీరియర్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ మన షాప్లో ఉంటుందండి ఏదైనా సరే. ఇటువంటి కలెక్షన్ కోసం లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కావాలనుకుంటే మన షాపుకు వస్తే అండి, నేను ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్ రేట్లు చూసిస్తానండి, తగ్గించిస్తాను. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి డిజైన్స్ కలర్స్ కూడా మీకు ఇలాగా ఈ డిజైన్ వైట్ మీద కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే రకాలు. మరో కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ప్యాటర్న్ అనేది ప్యూర్ జార్జెట్ పైన వచ్చే బార్డర్ అండి. ఇది డిఫరెంట్ మోడల్ అండి. బార్డర్ ఈ టైప్ ఆఫ్ బార్డర్ ఇప్పుడు వచ్చి మనం చూపించాం కానీ ఇంత క్వాలిటీలో మనం ఇదే మొదటిసారి అండి. ఇది చాలా మంచి క్వాలిటీ, మంచి కలర్స్తో వచ్చింది. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇందులోని. మీకు ఈ డిజైన్స్ వచ్చే డిజైన్స్ నేను ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇలా వీటిల్లో మనకి డార్క్ కలర్స్ వస్తాయండి, లైట్ కలర్ ప్యాటర్న్ కూడా వస్తుంది. ఇలా ఈ బార్డర్ కూడా చాలా చక్కగా బాగుందండి. ఇలా కలెక్షన్ అదిరిపోయిందండి. ఇటువంటి కూడా మీకు సేల్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. జార్జెట్ క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. మీకు ఒక చీర కూడా నేను ఎలా ఉన్నదో డిజైన్ చూపిస్తాను చూడండి. మొత్తం సారీ అంతా మెత్తగా ఫ్లోరల్ డిజైన్తో వచ్చిందండి. ఇలాగా చాలా బాగుంది. ఇలా మనకంతా ఇది బార్డర్ డిఫరెంట్ స్టైల్ వచ్చింది. చాలా స్మూత్ బార్డర్ వచ్చిందండి. ఇది చాలా బాగుంటుంది. మెత్తని క్లాత్తో వచ్చిందండి. చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. రేట్ వచ్చి మనకి 450 రూపాయలు పడుతుంది. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి.
తరువాత ఇది ఒక డిజైన్ అండి. ఇది మనకి చిన్న బార్డర్లో వచ్చి సారీ అంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా క్లాస్గా ఉందండి. బార్డర్ చిన్న బార్డర్లో కావాలి, సారీ అంతా జరీ వీవింగ్ కావాలనుకునే వాళ్ళు తీసుకునే ఐటమ్ అండి. కలర్స్ అవి కూడా చాలా బాగా వచ్చినాయండి. బ్రాండెడ్ కంపెనీ అండి, శిల్పకళ బ్రాండెడ్లో వచ్చిన ఐటమ్. మంచి కలెక్షన్, మంచి కలర్స్ వచ్చిందండి. ఇలా 8 కలర్స్ 8 మ్యాచ్ కాంబోతో వచ్చిన మోడల్ చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. ఈ ఐటమ్ అయితే నేను చాలా ఫాస్ట్గా అమ్ముతున్నాను. ఎవరైనా ఇంకా తీసుకోకపోతే మన షాప్కి వచ్చి ఇటువంటి రకం తీసుకొని వ్యాపారం పెంచుకోండి. మంచి రకాల కోసం ఉంటే వ్యాపారం పెరుగుతుందండి. మంచి ఐటమ్ తీసుకుని వెళ్తే వ్యాపారం చేసుకోవడానికి బాగుంటుంది. సార్ అది వస్తాం, మళ్ళీ వస్తాం. చెప్పడానికి ఫోన్లో మాట్లాడడం సరిపోతుంది. ఆఫ్ చేసావా? అండి. వెయిట్ కూడా చాలా బాగున్నాయి. 8 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఒక చీర కూడా నేను చూపిస్తాను, ఎలా ఉన్నదో చూడండి. ఇదిగోండి, ఇదంతా డిజిటల్ ఫ్లవర్లోనే వచ్చి ఇదంతా జరీతో వచ్చిందండి. ఇది చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి మోడల్. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన షాపుకు వస్తే నేను ఎప్పటికప్పుడు తగ్గించేస్తానండి. రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. 499 రూపాయలు పడుతుంది. లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్లో ఇటువంటి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayakaలో చాలా ఉన్నాయండి. అంటే అన్ని వీడియోలో పెట్టలేము కనుక ఏదో కొద్ది కొద్దిగా నేను 5-4-5 ఐటమ్స్ చూపిస్తున్నానండి వీడియోలోని. మన షాప్కి వచ్చే చాలా మోడల్స్ ఉంటాయండి. దయచేసి షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా మీకు మోడల్ కావాలని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మన షాప్కి వస్తే అండి ఆ ఐటెం నేను ఇవ్వగలనండి. మీరు వచ్చి మొత్తం ఐటెం అంతా చూపించండి అంటే నేను ఒక కస్టమర్కి మొత్తం షాపులో ఉన్నంత ఐటెం నేను చూపించలేనండి. ఎందుకంటే అండి చాలా ఐటము, చాలా రకాలు, చాలా మోడల్స్ నా దగ్గర ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, సేల్ అవుతూనే ఉంటాయి. దానివల్ల నేను ఏమండి మీకు ఏది కావాలంటే అది నేను ఇవ్వగలను. నా దగ్గర ఎప్పటికప్పుడు కొత్త రకాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఏమండి మన వీడియో చూసి ఏమండి లైక్ చేయండి. ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. నమస్కారం అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.